హా డాడీ, ఏం చేస్తున్నావు? తిన్నావా?
తిన్నాలే కానీ నీకో సర్ప్రైజ్.
సర్ప్రైజా?
అబ్బా
పెళ్లి టాపిక్ ఎత్తకు డాడీ ప్లీజ్.
అది కాదే, మీ అమ్మ వస్తుంది.
ఎక్కడికి వస్తోంది?
ఎక్కడికో అయితే వెళ్తుంది అని అంటాను కానీ వస్తుంది అని ఎందుకంటాను?
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
Germany వస్తోందా?
అవును, నీకు సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పలేదు. పక్కింట్లో స్వాతి ఉంది కదా, ఆ అమ్మాయి మునిక్ వెళ్తున్నా అంటే నేను వెళ్తాని అప్పటికప్పుడు ఒక టూ వీక్స్లో బుక్ చేసుకొని వస్తుంది.
అవును. అవునా?
అవునా?
ఎయిర్పోర్ట్కి వెళ్ళి పిక్ చేసుకో, ఫ్లైట్ డీటెయిల్స్ మెసేజ్ పెడతా.
సరే అయితే, యా. అమ్మ Germany వస్తుంది ఫస్ట్ టైం.
మరింత స్పీడ్ అయిపో మాకు, స్టోరీ చాలా ఉందిలే.
అవును, అమ్మ Germany ఎందుకు వస్తుంది? నాకు ఇది సర్ప్రైజా షాకా? అయ్యో, బట్టలు ఇల్లంతా చిందర వందరగా ఉంది, చూసిందంటే నన్ను చంపేస్తుంది.